Welcome to healing meditation. మీకు సౌకర్యమైన స్థితిలో, సౌకర్యమైన స్థలంలో కూర్చోండి. మీ కళ్ళను మెల్లగా మూసుకోండి. మీ చేతులను మీ తొడలపై ఉంచి అరచేతి పైకి ఎదురుగా ఉంచండి. లోతైన శ్వాస తీసుకోండి మరియు నెమ్మదిగా శ్వాసను వదలండి. ప్రతి ఊపిరితో మీ శరీరాన్ని విశ్రాంతి చేసుకోండి. ప్రతి ఊపిరితో మీ భుజాలను విశ్రాంతి చేసుకోండి. ప్రతి ఊపిరితో మీ కనుబొమలను రిలాక్స్ చేయండి. ఇప్పుడు మీ మనస్సు మరియు శరీరం రిలాక్స్గా ఉన్నాయి మరియు మీరు చాలా తేలికగా ఉన్నారు. విశ్వం నుండి తెల్లగా మెరుస్తున్న బంతి లాంటి ఆకారం మీకు కనిపిస్తోంది. అది మెల్లగా మీ దగ్గరకు వస్తూ ఉంది. ఇప్పుడు మీ శరీరంలోకి ప్రవేశించబోతోంది. మీ తలలోకి ప్రవేశించింది. మీ తలలో ఉన్న ఒత్తిడి మరియు ప్రతికూల ఆలోచనలను తీసివేస్తోంది. దృష్టి మరియు జ్ఞాపక శక్తి భర్తీ చేస్తోంది. మీ తలలో ఉన్న నెగటివ్ థాట్స్, స్ట్రెస్, యాంగ్జైటీ ఇలాంటివన్నీ తీసి మీ తలని ఫోకస్ మరియు మెమరీతో నింపుతోంది. ఇప్పుడు మీ కళ్ళల్లోకి ప్రవేశించింది. మీ శరీరంలో నుండి భయం మరియు నిరాశను మీ కళ్ళ నుండి తీసివేస్తోంది. మీ కళ్ళల్లోకి శాంతి మరియు ప్రేమతో నింపుతోంది. ఇప్పుడు మీ ముక్కులోకి ప్రవేశించింది మరియు మీ శరీరం నుండి కోపం, నిరాశలను తొలగిస్తోంది.
మీ ముక్కు నుండి ఆనందం మరియు ఉత్సాహంని పంపుతోంది. ఇప్పుడు ఆ తెల్లగా మెరుస్తున్న బంతి మీ ముక్కు నుండి మీ చెవిలోకి వెళ్తోంది. మీ చెవిలో ఉన్న కోపం, నిరాశ, నిస్సక్తి ఇలాంటి నెగటివ్ ఎమోషన్స్ని తీసివేస్తోంది. మీ చెవుల నుండి పాజిటివ్ థాట్స్, పాజిటివ్ ఎనర్జీ మరియు వైబ్రేషన్స్ని మీ దేహంలోకి పంపుతోంది. ఇప్పుడు తెల్లగా మెరుస్తున్న బంతి మీ చెవి నుండి మీ నోటికి ప్రవేశిస్తోంది. మీ నోటిని హీలింగ్ చేస్తోంది. మీ నోటిలో వస్తున్న ప్రతి ఒక్క మాటను అది కంట్రోల్ చేస్తోంది. మీ నోటిలో వస్తున్న ప్రతి ఒక్క మాట మంచి మాటగా వచ్చేలా చేస్తోంది. మీ దేహంలోనున్న కోపం మరియు అసహ్యాన్ని నోటి నుండి బయటకు తీసేస్తోంది. మీ దేహానికి కరుణ, కృతజ్ఞత మరియు ఆనందాలని పంపుతోంది. ఇప్పుడు మీ నోటి నుండి తెల్లగా మెరుస్తున్న బంతి మీ మెడలోకి ప్రవేశించింది. మీ మెడ నుండి మీ శరీరంలో ఉన్న అభద్రత మరియు ఆందోళనను తొలగిస్తోంది. మీ శరీరానికి ప్రేమ, కృతజ్ఞత మరియు ఆనందాన్ని పంపుతోంది. ఇప్పుడు మెడలో నుండి ఆ తెల్లగా మెరుస్తున్న బంతి మీ హృదయంలోకి ప్రవేశించింది. మీ హృదయంలో ఉన్న దుఃఖం మరియు నిస్పృహలను తొలగిస్తోంది. Anxiety, tension, nervous, fear, scared లాంటి నెగటివ్ ఎమోషన్స్ను తొలగిస్తోంది. వాటి స్థలంలో ఆనందం మరియు ఉల్లాసాన్ని మీ హృదయం నుండి మీ శరీరానికి పంపుతోంది.
ఇప్పుడు మీ హృదయం నుండి మీ లంగ్స్లోకి ప్రవేశించింది. మీ లంగ్స్ ద్వారా మీ శరీరంలో ఉన్న దుఃఖాన్ని మరియు నిర్లిప్తతను బయటకు తీస్తోంది మరియు సానుకూల శక్తి, ఆనందం, ఉత్సాహం వీటిని మీ శరీరానికి పంపుతోంది. ఇప్పుడు లంగ్స్ నుండి తెల్లగా మెరుస్తున్న బంతి మీ కడుపులోకి ప్రవేశించింది. మీ శరీరంలో ఉన్న నెగటివ్ ఎమోషన్స్, కోపం, ఉద్రిక్తత లాంటి వాటిని మీ కడుపులో నుండి తీసివేస్తోంది. మీ శరీరానికి కడుపు మూలంగా సానుకూల బలం మరియు అంతర్దృష్టితో భర్తీ చేస్తోంది. ఇప్పుడు కడుపులో నుండి తెల్లగా మెరుస్తున్న బంతి మూత్రపిండాలలోకి ప్రవేశించింది. మీ శరీరంలో ఉన్న అభద్రత, ఒంటరితనం, సంకల్పశక్తిలేమి ఇలాంటి నెగటివ్ ఎమోషన్స్ని బయటకు తీస్తోంది. మీ శరీరానికి కావలసిన స్థిరమైన జీవన పరిస్థితులను పంపుతోంది. ఇప్పుడు తెల్లగా మెరుస్తున్న బంతి మీ కిడ్నీ నుండి మీ భుజంపైకి వస్తోంది. మీ భుజాలను ప్రవేశించింది. మీ శరీర భారాలను తొలగిస్తోంది. మీ శరీరం మోస్తున్న నెగటివ్ భారాలను తీస్తుంది. మీ భుజాల నుండి తొలగిస్తోంది. మరియు మీ భుజాల ద్వారా బాధ్యతలను భయపడకుండా బాధ్యతలను నెరవేర్చే శక్తిని మీకు పంపుతోంది. జీవితాన్ని ఎదుర్కొనే శక్తితో భర్తీ చేస్తోంది. ఇప్పుడు భుజాల నుండి మీ చేతులలోకి ప్రవేశించింది. మీ శరీరంలో ఉన్న భయం, చిరాకు మరియు కోపం లాంటి నెగటివ్ ఎమోషన్స్ని మీ చేతుల ద్వారా తీసివేస్తోంది.
మీ చేతుల ద్వారా మీ శరీరంలోకి సానుకూల బలం మరియు నిర్భయంగా ఏదైనా చేయగల శక్తిని ఇస్తోంది. ఇప్పుడు మీ చేతుల నుండి తెల్లగా మెరుస్తున్న బంతి మీ కాళ్ళల్లోకి ప్రవేశించింది. మీ శరీరంలోనున్న అన్ని భయాలు, నిరాశలు ఇలాంటి వాటిని తొలగిస్తోంది. మీరు జీవితంలో విశ్వాసం మరియు ధైర్యంతో ముందుకు సాగే ధైర్యాన్ని ఇస్తోంది. ఈ తెల్లగా మెరుస్తున్న బంతి మరొక్కసారి మీ తల నుండి మీ ఫుల్ బాడీని తాకుతూ, మీ అంగాంగాలని తాకుతూ మెల్లగా శరీరం కింద భాగాలకి వస్తోంది. మీ కాళ్ళ దగ్గరకు వచ్చింది, మీ పాదాల దగ్గరకు వచ్చింది. మీ బాడీలో ఉన్న నొప్పులు, భయాలు, బాధలు, ఇలాంటి నెగటివిటీని, నెగటివ్ ఎమోషన్స్ని అన్నిటినీ తీసుకుని బయటకు వచ్చేసింది. ఇప్పుడు మీ మనస్సు, శరీరం మరియు ఆత్మ చాలా తేలికగా మరియు తాజాగా ఉంది. మీరు జీవితంలో ఎలాంటి సవాళ్ళైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీ చేతులను మెల్లగా రుద్దండి. మీ చేతులను మీ కళ్ళపై ఉంచండి. నెమ్మదిగా లోతైన శ్వాస తీసుకోండి మరియు ఆహ్లాదకరమైన చిరునవ్వుతో మీ కళ్ళు తెరవండి. Thank you.